ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇవాళ మాకు వర్షం పడిందండి. చూడండి గడ్డ ఎలా పారుతుందో. ఇకన ఏంటంటే మాకు చేపలకి పట్టడానికి చాలా సులువుగా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు వాటర్ మారడం చేత ఏంటంటే కింద ఉన్న చేపలు పైకి ఎక్కుతాయండి ఈ గడ్డకి. ఇదేమో ఏంటంటే ఇకన ఏంటంటే వలలు వేసుకోవడానికి చాలా ఉపయోగంగా ఉంటాయండి. ఎందుకంటే ఇకన మేము చేపల వేటకి రేపటి నుంచి తయారవ్వాల్సి వస్తుందండి. ఎందుకంటే ఈవేళ ఎక్కువ నీరు చేతం చేత మాకు వలలకి చేపలు ఎక్కువగా దొరకవండి. ఎందుకంటే ఇప్పుడు ఈ వాటర్ తగ్గేటప్పుడు, పోటింగ్ తగ్గేటప్పుడు చేపలు ఎక్కువగా దొరుకుతాయండి. చూడండి, మాకు ఎంత సంతోషమో, మా రైతులకు కూడా చాలా ఆనందం అండి. ఎందుకంటే ఇలా వర్షం పడితే ఏం చేస్తామంటే మోటార్లు, ఇంజిన్లు పెట్టుకుని వాటర్ని వాడుకుంటామండి. అంటే ఇక నా వరి పొలాలకి దీనికి చాలా బాగుంటుందండి, వినియోగించుకుంటాం. ఇలా ఆ వరుణ దేవుడు మాకు వర్షం రోజు ఇలా ఇచ్చేసి మాకు ఏంటంటే రోజు పడితే మాకు చాలా ఆనందం అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.